Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 సిల్వ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. వెనుకంజ వేయని ధైర్యానికి సాక్షి, హతసాక్షి అయినటువంటి పాస్టర్ డేవిడ్ లుగున్. జార్ఖండ్‌కు చెందినటువంటి పాస్టర్ డేవిడ్ లుగున్ జీవితం హింసల మధ్య అచంచలమైన విశ్వాసం, ధైర్యమైన భక్తి మరియు క్రీస్తు పట్ల వెనుకంజ వేయని విశ్వాసానికి శక్తివంతమైన నిదర్శనం. కనికరం లేని వేధింపులు మరియు బెదిరింపులు ఉన్నప్పటికీ పాస్టర్ డేవిడ్ అందరికీ యేసుక్రీస్తు ప్రేమను ప్రకటించాలనే తన పిలుపులో స్థిరంగా ఉండేవాడు. చివరికి తన విశ్వాసానికి అంతిమ మూల్యం చెల్లించాడు. పాస్టర్ డేవిడ్ యొక్క విశ్వాస ప్రయాణం స్థితిస్థాపకత మరియు సంకల్పంతో గుర్తించబడింది. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు సామాజిక వ్యతిరేక అంశాలు మరియు మత ఛాందసవాదుల బెదిరింపులు మరియు ప్రమాదాల మధ్య కూడా అతను సువార్త సందేశాన్ని నిర్భయంగా వ్యాప్తి చేయడం కొనసాగించాడు. ఏ పిలుపుతో పిలువబడ్డాడో ఆ పిలుపులో అతని అచంచలమైన విశ్వాసం మరియు అంకితభావం తన గృహంలో సంఘం ఏర్పడడానికి దారితీసింది. అక్కడ పాస్టర్ డేవిడ్ 7 కుటుంబాలను వారి ఆధ్యాత్మిక వృద్ధిలో పోషించాడు. ఆ సంఘానికి కాపరిగా నడిపించాడు. వేధింపులు మరియు బెదిరింపులను ఎదుర్కొన్నప్పటికీ పాస్టర్ డేవిడ్ మరియు అతని తోటి విశ్వాసులు తమ విశ్వాసంలో స్థిరంగా నిలిచారు. తీవ్రమైన హింసకు గురైనప్పటికీ యేసుక్రీస్తును విడిచిపెట్టడానికి నిరాకరించారు. దురదృష్టవశాత్తు జూలై 29, 2015న పాస్టర్ డేవిడ్ తన సొంత ఇంటి వెలుపల కొందరు దుండగులచే నిర్దాక్షిణ్యంగా తుపాకీ చేత కాల్చి చంపబడ్డాడు. అతని మరణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసులు ఎదుర్కొంటున్న హింస ఆ యొక్క వాస్తవికతను పూర్తిగా గుర్తు చేసింది. అయినప్పటికీ విషాదం మధ్య కూడా పాస్టర్ డేవిడ్ యొక్క సాక్ష్యం నేటికి కూడా జీవిస్తుంది. అతని భార్య సూసన్నా లుగున్ పరిశుద్ధాత్మచే ప్రేరేపణ పొంది ధైర్యంగా వారి ఇంటిలో ఆరాధన సేవలను పునర్ప్రారంభించారు. వారి గ్రామంలో క్రీస్తు వెలుగును ప్రకాశింపజేయడం కొనసాగించారు. తన భర్తను కోల్పోయినప్పటికీ మరియు ఆమె కుటుంబానికి వ్యతిరేకంగా బెదిరింపులు ఉన్నప్పటికీ సూసన్న తన విశ్వాసంలో స్థిరంగా ఉండి దేవుని ఏర్పాటు మరియు రక్షణపై నమ్మకం ఉంచింది. ప్రియ దేవుని బిడ్డలారా, పాస్టర్ డేవిడ్ లుగున్ కథ అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క మాటలను ప్రతిధ్వనిస్తుంది. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అని 2 తిమోతి 3:12 రాయబడి ఉంది.
పాస్టర్ డేవిడ్ యొక్క అచంచలమైనటువంటి విశ్వాసం మరియు ధైర్యవంతమైన సాక్షి శిష్యత్వానికి కావలసిన అర్హతలో వ్యతిరేకత మరియు ప్రమాదంలో కూడా మన విశ్వాసంలో దృఢంగా నిలబడడం యొక్క ప్రాముఖ్యత యొక్క శక్తివంతమైన ఉదాహరణగా ఉపయోగపడుతుంది. పాస్టర్ డేవిడ్ యొక్క ఉదాహరణ మన విశ్వాసంలో స్థిరంగా ఉండడానికి దేవుని బలం మరియు సదుపాయాన్ని విశ్వసిస్తూ మనం ఎదుర్కొనే సవాళ్లతో సంబంధం లేకుండా అందరికీ యేసుక్రీస్తు ప్రేమను ధైర్యంగా ప్రకటించడానికి ప్రేరణ కలుగజేస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.